ఏం కూరే?
అన్నం అయిపోయిందా? అది ఎత్తనే ఉండి ఏం కూర ఏం కూర అని.
ఏం కూర చెప్పు. బాగుందామా?
తోటకూర, టమాటా, పచ్చిమిర్చి, పాలకూర అన్నీ కలిపి మెదిపి తాలింపేసా ఫ్రెండ్స్. కూర అయితే సూపర్ ఉంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని ఫుల్ వీడియో తీసాం, ఫుల్ వీడియో అప్లోడ్ చేస్తా. వీడియో చూసి మీరు అలా చేసుకొని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
Okay friends, bye. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్న వీడియో కానీ నచ్చితే like and share and subscribe.
ఇంకా తీస్తే తిడతా ఉంటుంది మా అమ్మ. ఉంటా, బాయ్ ఫ్రెండ్స్.
ఈరోజు కర్రీ వచ్చి తోటకూర పుల్లకూర, తోటకూర చుక్కకూర పుల్లకూర. ముందుగా టమాటాలు ఒక ఐదు టమాటాలు పెద్దవి ఫ్రెండ్స్, ఇంత ఒక పది పది మిర్చి సన్నగా కట్ చేసుకుందాం. ఉల్లిపాయ పెద్ద ఉల్లిపాయ ఒకటి, కొంచెమంతా చింతపండు మన పులుపుకి సరిపడా. ఆల్రెడీ చింతపండు ఉంటుంది కాబట్టి ఫ్రెండ్స్ లైట్గా వేసుకుందాం. పచ్చిమిర్చి వేసాం కదా ఫ్రెండ్స్, కారం కొంచెం చూసి వేసుకుందాం, కొంచెం తక్కువగా. మీరు ఎక్కువ కారం తింటే ఎక్కువ వేసుకోండి, నేను తక్కువే తింటాను కాబట్టి కొంచెం లైట్గా తక్కువ వేసే ఫ్రెండ్స్. ఏదేమైనా మన మన నాలుగుకి రుచిగా ఉండేటట్టు వేసుకోవాలి. పసుపు, ఉప్పు, మన రుచికి సరిపడా ఉప్పు ఫ్రెండ్స్. తక్కువైతే వేసుకోవచ్చు కానీ ఎక్కువైతే తీయలేం కదా ఫ్రెండ్స్. అయితే నాకు ఈరోజు ఒక కామెంట్ వచ్చింది ఫ్రెండ్స్, రాత్రి అన్నం తినే వీడియో పెడితే మీరు జబర్దస్త్లో పోటీ చేయండి అమ్మా అంటున్నారు, పార్టిసిపేట్ చేయండి అంటున్నారు. మీలాంటి వాళ్ళు ఇంకా సపోర్ట్ చేస్తే అట్లాగే తప్పకుండా చేద్దాం ఫ్రెండ్స్. కానీ మీ సపోర్ట్ కావాలి ఫ్రెండ్స్ నాకు. మీరు ఇలాగే కామెంట్లు పెట్టండి, ఎంకరేజ్ చేయండి, తప్పకుండా అలాగే చేద్దాం ఫ్రెండ్స్.
కొంచెం దూరం వెళ్ళు.
తోటకూర పాలకూర ఫ్రెష్గా ఫ్రెండ్స్. ఈ ఆకుకూర మొత్తం కలిపి పది రూపాయలు ఫ్రెండ్స్. చూడండి ఎంత ఆకుకూర ఇచ్చారు ఇక్కడ. ఇదే ఆకుకూర వేరే ఊర్లో కొనాలంటే చాలా రేట్ అయింది ఫ్రెండ్స్. ఫ్రెష్ ఒకటికి ఇంకో రెండు సార్లు కడుక్కుందాం ఫ్రెండ్స్.
మీలో ఎంతమందికి ఇట్లా ఆకుకూరలు అంటే అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేను ఏ కూర అయినా కొంచెం గట్టిగానే మంచిగానే తింటాం ఫ్రెండ్స్.
ఒక్కసారికే ఫ్రెండ్స్, అది కూడా. రెండోసారికి మళ్ళీ చికెను మటను ఆఖరికి గుడ్డన్నా కావాలి ఫ్రెండ్స్.
లేదు లేదు ఫ్రెండ్స్, లేదు ఫ్రెండ్స్, ముక్కలేదే ముద్ద దిగదుగా ఫ్రెండ్స్. ఫస్ట్
ప్రతి ప్రతి వీడియోలో చెప్పే రొటీన్ డైలాగే ఫ్రెండ్స్. ఏదైనా వెరైటీగా చెప్పిద్దా అంటే చెప్పదు.
అంతే ఫ్రెండ్స్. లేదు ఫ్రెండ్స్, అది అలవాటు ఎలా మార్చుకుంటాం చెప్పండి. పుట్టిన కాడి నుంచి అలవాటు ఉంది, నాన్ వెజ్ తినే అలవాటు, అది ఎలా పోయింది ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు అయితే ఎప్పుడు కావాలంటే అప్పుడు, ఎప్పుడు అడిగితే అప్పుడు బిర్యానీ చేసి పెట్టేది, ఎప్పుడు ఏది కావాలంటే అది చేసి పెట్టేది ఫ్రెండ్స్ మా అమ్మ. ఇంకా తర్వాత ఇప్పుడు ఇంకా నేను చేసుకోవాలి, ఇంకా వాళ్ళే అమ్మ అమ్మ లేరు కదా, ఇంక నేనే చేసుకోవాల్సిన. ఇప్పుడు ఎప్పుడు స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టుకుందాం ఫ్రెండ్స్. కొంచెం అన్నీ వాటర్ వేసుకుందాం.
అమ్మా తోటకూరలో గుడ్డు కర్రీ చేయమని కామెంట్ మెసేజ్ చేశారమ్మా.
ఫస్ట్ ఫస్ట్ నా యూట్యూబ్ ఛానల్లో ఫస్ట్ ఫస్ట్ తోటకూర అది అలా పెడితే ఫ్రెండ్స్ ఫుల్ వీడియో చాలామంది చూశారు. యూట్యూబ్ వాళ్ళే అది కామెంట్ చేశారు నాకు మళ్ళీ ఆ వీడియో చేయమని. చేయలేదు ఫ్రెండ్స్, ఈసారి తప్పకుండా చేస్తా, చేసి పెడతా ఫ్రెండ్స్. ఇది నెక్స్ట్ ఉడికంగలే తాలింపు పెట్టుకుందాం, చూపిస్తా ఫ్రెండ్స్. అప్పుడు అన్నీ కలిపి పెట్టేసి ఇలా పెట్టేసుకోవటమే, ఉడికిద్ది ఫ్రెండ్స్. మూత వేసుకుందాం. ఓకే, చూసావా సన్ని తోటకూర, పుల్ల తోటకూర
ఎలా ఉందా?
సూపర్. ఇప్పుడు దీన్ని మెదిపి తాలింపేద్దాం. కొంచెం ఆయిల్ ఎక్కువైతేనే కొంచెం బాగుంటుంది ఫ్రెండ్స్, ఆకుకూర కదా. అంటే దీంట్లో కొంచెం తక్కువ, చాలా తక్కువ వేసా కదా, అందుకే ఫ్రెండ్స్. ఏ ఫ్రెండ్స్, మన గుమగుమలాడే తోటకూర, అప్పడాలు, రైస్. రండి.